మీ అందరికీ ఒక షాకింగ్ క్రీపీ ఇన్సిడెంట్ చెప్పబోతున్నా. ఒక టెడ్డీ బేర్, కానీ ఇది నార్మల్ టెడ్డీ కాదు. టెడ్డీ బేర్ని చూసి చాలామంది ప్యానిక్ అయ్యారు. అందరికీ ఒక డౌట్ వచ్చింది, ఇది నిజంగా హ్యూమన్ స్కిన్తో చేశారా?
వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ గైస్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
ఈ ఘటన జరిగింది విక్టర్ విలే, కాలిఫోర్నియాలో ఒక గ్యాస్ స్టేషన్ దగ్గర. ఒక లోకల్ సిటిజన్ గ్యాస్ స్టేషన్ పక్కన ఒక వియర్డ్ లుకింగ్ టెడ్డీ బేర్ని చూసి పోలీస్కి రిపోర్ట్ చేశాడు. బేర్ చూస్తే blood stains, stitched skin and it look like ఒక హ్యూమన్ స్కిన్తో వ్రాప్ చేసిన బేర్లా ఉంది. ఇమీడియట్గా పోలీస్ వచ్చారు. ఏరియాని కార్డన్ చేసి ఫారెన్సిక్ టీంని పిలిచారు. కారోనర్స్ టీం కూడా వచ్చి ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశారు. పబ్లిక్ అందరికీ షాక్, ఈ టెడ్డీ బేర్లో నిజంగా ఒక హ్యూమన్ బాడీ పార్ట్ ఉందా? పోలీస్కి కూడా డౌట్ వచ్చింది వచ్చింది ఈ బేర్లో మనిషి తోలు యూజ్ చేశారా? ఇన్వెస్టిగేషన్ తరువాత షాకింగ్ ట్రూత్ తెలిసింది. టెడ్డీ బేర్ హ్యూమన్ స్కిన్తో కాదు, లాటెక్స్తో తయారు చేసిన హర్రర్ ప్రాప్. ఎస్, ఇది ఒక horror themed teddy bear made by a South Carolina artist named Robert Kelly. ఈ ఆర్టిస్ట్ డార్క్ సీడ్ క్రియేషన్స్ అనే ఇట్సీ షాప్లో క్రీపీయెస్ట్ ఐటమ్స్ సెల్ చేస్తాడు. ఈ teddy bear price around one sixty five dollars. రీసెంట్గా విక్టర్ విలేలో ఒక కస్టమర్కి పార్సిల్ చేశాడు రాబర్ట్ కెల్లీ. కానీ ఆ పర్సన్ ఇది గ్యాస్ స్టేషన్ దగ్గర ఉంచేశాడు. ప్రాంక్ చేస్తూ ఎమర్జెన్సీ సర్వీస్ని కాల్ చేయడం జరిగింది. ఈ బేర్ చూస్తే stitched body, blood like paint and ఆ హ్యూమన్ స్కిన్లా లుక్. నార్మల్గా చూస్తే కూడా చాలా డిస్టర్బింగ్గా ఉంటుంది. ఈ ఐటెంని పబ్లిక్ ప్లేస్లో వాడడం వల్ల చాలామంది భయంలో పోయారు. ఫైనల్గా ట్వంటీ త్రీ ఇయర్స్ ఏజ్ ఉన్న హెక్టర్ కరోనా విలనువేని పో అరెస్ట్ చేశారు పోలీసులు. ఛార్జెస్ ఏంటంటే ఫాల్స్ ఎమర్జెన్సీ రిపోర్ట్ ఇవ్వడం, ఎవిడెన్స్ ప్లాన్ చేయడం, ఇన్వెస్టిగేషన్ ప్రొవోక్ చేయడానికి. పోలీస్ చెప్పింది ఏంటంటే ఇలాంటి ప్రాంక్స్ వల్ల రియల్ ఎమర్జెన్సీస్ రెస్పాండ్ చేయడం డిలే అవుతుంది, పబ్లిక్ రిసోర్సెస్ వేస్ట్ అవుతున్నాయి and people get unnecessarily scared. ఈ టైప్ ఆఫ్ బిహే బిహేవియర్ని సీరియస్గా తీసుకోవాలని వార్న్ చేశారు. ఈ ఇన్సిడెంట్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఇన్స్టాగ్రామ్, టిక్టాక్లో థౌజండ్స్ ఆఫ్ షేర్స్, కామెంట్స్లో చాలామంది ఈ బేర్ని నేను నైట్ మేర్లో పడ్డాను అని చెప్పారు. కొంతమంది ఆర్టిస్ట్ని సపోర్ట్ చేస్తూ ఇది ఆర్ట్ కానీ జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు.
కానీ చాలామంది మాత్రం స్ట్రిక్ట్గా అపోజ్ చేశారు. ఇది చిన్న చిల్డ్రన్ చూస్తే ట్రామా అవుతుంది అని, సైకలాజికల్ డ్యామేజ్ అవుతుంది అని కూడా కామెంట్స్ వచ్చాయి. ఈ ఆర్ట్ డి ఈ ఆర్ట్ని డిజైన్ చేసిన రాబర్ట్ కెల్లీ ఏం చెప్పాడంటే, నేను ఇది హర్రర్ ఆర్ట్ లాగా డిజైన్ చేశాను, ప్రాంక్కి కాదు. ఎవరైనా మిస్యూజ్ చేస్తే నా రెస్పాన్సిబిలిటీ కాదు. ఈ ఇన్సిడెంట్ మనకి చెప్పేది ఏంటంటే, క్రియేటివిటీ అండ్ హర్రర్ ఆర్ట్కి బౌండరీస్ ఉండాలి. పబ్లిక్ ప్లేస్ ప్లేసెస్లో ఇలాంటి డేంజరస్ ప్రాంక్స్ చేయడం సీరియస్ కాన్సిక్వెన్స్కి దారితీస్తుంది. Police resources, emergency teams, public fear అన్నీ వేస్ట్ చేస్తారు ఇలాంటి ఆర్ట్స్ వల్ల. అందరినీ షాక్ చేయడానికి ఒక ప్యానిక్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం తప్పు. ఇలాంటి ఇన్సిడెంట్స్తో మనం అలర్ట్గా ఉండాలి. అందరికీ అవేర్నెస్ స్ప్రెడ్ చేయాలి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.